హలో ఎవ్రీవన్, నేను మీ Venkatesh. Welcome to Qyourself Mystery channel. ఇవాల్టి మన టాపిక్ కృష్ణ బిలాలు రెండో భాగం. పోయిన ఎపిసోడ్లో మనం పాలపుంతల గురించి తెలుసుకున్నాం. అయినా అన్ని పాలపుంతలు కృష్ణ బిలాల్ని సృష్టిస్తాయని చెప్పలేం. కృష్ణ బిలాలు ఏర్పడడానికి చాలా అదృష్టమే కావాలి, లేకుంటే వాటి తరహాలో ఇంకొన్ని సృష్టి అవుతాయి. అవేమిటంటే వైట్ డార్ఫ్ నక్షత్రాలు, లేకుంటే న్యూట్రాన్ నక్షత్రాలు ఏర్పడచ్చు. న్యూట్రాన్ నక్షత్రం అంటే మొత్తం శక్తి అంతా కోల్పోయినటువంటి పాలపుంతది. ఆ నక్షత్రం పూర్తి శక్తిని కోల్పోయి ఒక తారగా ఏర్పడుతుంది. అదే న్యూట్రాన్ స్టార్. న్యూట్రాన్ స్టార్స్ అనేవి చాలా పెద్దవి, కానీ చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. రెండో రకం వైట్ డార్ఫ్ నక్షత్రం. ఈ వైట్ డార్ఫ్ నక్షత్రం అనేది పాలపుంత మధ్యలో ఒక వజ్రంగా ఏర్పడుతుంది. ఆ వజ్రం పరిమాణం ఎంతంటే మన భూమి అంతా ఉండవచ్చు. సపోజ్ ఆ వైట్ డార్ఫ్ నక్షత్రం మన భూమి పక్కనే వచ్చి ఆగితే అందులోంచి ఎన్ని వజ్రాలు తీయగలుగుతారో చెప్పగలుగుతారా? కానీ ఈ వైట్ డార్ఫ్ నక్షత్రం అనేది చాలా శక్తివంతమైనది. ఇది వైట్ డార్ఫ్ నక్షత్రం ఏర్పడగానే క్వేజార్స్ అనేటువంటి ఒక శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ రేడియేషన్ ని విడుదల చేస్తుంది. వాటిని మనం క్వేజార్స్ అంటాం. ఇంకా మూడో రకం కృష్ణ బిలాలు ఏర్పడడమే. కృష్ణ బిలాలు అనేవి చాలా శక్తివంతమైనవి. అవి అన్నిటినీ తన వైపు లాక్కుంటుంది. అందులో పడితే ఇంకా అంతమే. పెద్ద తారలను సైతం మింగేసే తిమింగలం లాంటిది కృష్ణబిలం. కొంతకాలానికి కృష్ణబిలం తన దిశను మార్కుంది. మార్పు అనేది కాలం యొక్క పరిధి, నిధి, దాని తత్వం. ఏవి ఏమైనా ఈ కృష్ణ బిలాలు మన universe లో హీరోస్.
మొత్తం మింగేసిన తర్వాత కాంతిని మొత్తం ఈ కృష్ణబిలం అనేది బయటికి వెదజల్లుతుంది. అలా మధ్య భాగంలో కాంతిని దుప్పటి కప్పుకుంటుంది కృష్ణబిలం. ఇవే మన సృష్టికి మూలం. మన విశ్వం యొక్క భారాన్ని, బాధ్యతని తనపై వేసుకుంది. ఇవే మన జీవన ఆధారం. ఇవి లేకపోతే మనము లేము, విశ్వము లేదు. అలాగే కాలము అన్ని వైపులా విస్తరించి ఉండేది కాదు. మన విశ్వంలో ఇలాంటి పాలపుంతలు ఎన్నో, అందులో కృష్ణ బిలాలు మరెన్నో ఏర్పడ్డాయి. మన పాలపుంత మధ్యలో ఒక పెద్ద కృష్ణ బిలం ఉందని తెలిసింది. అలాగే రెండోది ఒక మోస్తరు కృష్ణ బిలం కూడా మన పాలపుంత మధ్యలో ఉందని తెలుస్తుంది అని మన సైంటిస్టులు గమనించారు. కృష్ణ బిలాలు ఏర్పడడానికి అదృష్టమే కావాలి. అది మన పాలపుంతకి మరింత ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఒక్క మన పాలపుంతలోనే వంద లక్షల కృష్ణ బిలాలు ఉన్నాయని నిర్ధారించారు. కృష్ణ బిలాలు చాలా శక్తివంతమైనవి. ఇవి గ్రావిటేషనల్ ఫీల్డ్స్ని సైతం తిప్పేయగలుగుతాయి. అందుకే ఇవి చాలా పవర్ఫుల్. ఇవి చాలా మల్టీ డైమెన్షన్స్లో ఉంటాయి. అది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మనం కృష్ణ బిలంలోకి వెళ్ళగలమా? సాధ్యమేనా? మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. నేను మీ Venkatesh, signing off. Bye bye.